హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ hi hi. Thank you so much నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ. అండ్ అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ నా తరపు నుంచి, ఏమీ లేదు, నా వీడియోస్ మొత్తం పూర్తిగా వాచ్ చేయండి. వాచ్ చేసి ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఈరోజు లై వీడియో ఏంటి అంటే, మొన్న నేను ఒక వీడియో తీసి అప్లోడ్ చేశాను, టుగెదర్ లైవ్ ఎలా చేయాలి అని చెప్పేసి. ఈరోజు ఒక వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. అదేంటి అంటే, మనం లైవ్లో మనం పొరపాటున అంటే ఆల్రెడీ బ్లూ టిక్ ఉన్న వాళ్ళు ఉంటారు, అంటే బ్లూ కలర్ నేమ్తో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంతమందికి అయితే మీరు ఇచ్చారో వెంట వెంటనే బ్లూ అనేది తీసుకోలేకపోయినా, అందరికీ ఒకేసారి కలిపి బ్లూ తీయాలనుకున్నా, ఇంకొకటి ఏంటి అంటే హైడ్ చేస్తాం కదా మనం, ఎవరైనా నచ్చకపోతే, నచ్చని వాళ్ళు మన లైవ్లోకి వస్తే మనం బ్లాక్ చేస్తాం కదా, వాళ్ళని ఎలా బయటకు తీయాలి? మనకి పొరపాటున ఒక్కోసారి మనకు సపోర్ట్ చేసే వాళ్ళని కూడా మనం బ్లాక్ చేస్తూ ఉంటాం. వాళ్ళని ఎలా మనం బయటకు తీయాలి అనేది ఈరోజు లై ఈ వీడియో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు అందరికీ బ్లూ ఒకేసారి ఎలా తీయాలి, హైడ్లో ఉన్న వారిని ఎలా తీయాలి అనేది ఈరోజు వీడియో. ప్లీజ్ పూర్తిగా వాచ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది, షార్ట్ షార్ట్గా తీ చూసి వదిలేయకండి, పూర్తిగా చూడండి, స్క్రిప్ట్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకోటి, వీడియో చూసే ముందు లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much. Live start చేద్దాం పదండి.
ఓకే, ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఎక్కడా స్క్రిప్ట్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమవుతుంది. ఫస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళిన తర్వాత స్టూడియో డాట్ అని టైప్ చేయండి. చూసారా, నేను ఇక్కడ స్టూడియో అని కొట్టంగానే అక్కడ studio dot YouTube dot com అని ఉంది కదా, కనపడుతుంది కదా మీకు, studio dot YouTube dot com dashboard అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి, లేదా మీరు టైప్ చేసుకోండి. నేనైతే ప్రెస్ చేసేసాను. ఇప్పుడు మీకు ఇక్కడ లాగిన్ అని కనపడుతుంది కదా, లాగిన్లోకి వెళ్ళండి. ఫస్ట్ మీరు studio dot YouTube dot com dashboard అని కొడితే లాగిన్ అని వస్తుంది. లాగిన్లోకి వెళ్ళిపోండి. లాగిన్లోకి వెళ్ళాక మీ ఛానల్ లాగిన్ అయిపోద్ది అనమాట.
కొంచెం టైం పట్టిద్ది. ఓకే, ఛానల్ లాగిన్ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు పైన ఎక్కడ కాదు, కింద లాస్ట్లో నేను జూమ్ చేస్తాను ఉండండి. ఓకే, ఇక్కడ మీకు సెట్టింగ్ ఆప్షన్ కనపడుతుందా చూడండి. జూమ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కింద చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నా. సెట్టింగ్ ఉంది కదా రౌండ్గా, ఆ సెట్టింగ్లోకి వెళ్ళాలి. సెట్టింగ్లోకి వెళ్ళాక సారీ సెట్టింగ్లోకి వెళ్ళాక ఇక్కడ కమ్యూనిటీ అని ఉంటుంది. కమ్యూనిటీ ఉంది కదా, కమ్యూనిటీలోకి వెళ్ళాలి. చూడండి, కింద నుంచి నాలుగు ఆప్షన్ కమ్యూనిటీ. అక్కడ వెళ్ళాక నాకు పైన నేను ఎంతమందికి బ్లూ ఇచ్చాను అనేది కనపడింది. చూసారా, ఇక్కడ నేను ఎంతమందికి బ్లూ ఇచ్చాను అనేది కనిపిస్తుంది. కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ నాకు నేనైతే హైడ్ చేసిన వాళ్ళు కనిపిస్తారనమాట. హైడ్ చేసిన వాళ్ళు కనిపిస్తారు. మీరు పైన పక్కన ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇక్కడ ఇంటూ మార్క్ ఉందా? మొత్తానికి హైడ్ చేసిన వాళ్ళని తీయాలి అనుకుంటే మొత్తానికి ఒకేసారి ఇంటూ మార్క్ కొట్టండి. లేదా ఒక్కొక్కరిని తీయాలి అనుకుంటే అక్కడ పేరు పక్కన ఇంటూ కనపడుతుంది, ఇంటూ ప్రెస్ చేసేయండి, వాళ్ళు వెళ్ళిపోతారు. అంత అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి సేవ్ అని కనపడుతుంది, సేవ్ నొక్కేయాలన్నమాట. మీరు బ్లూటిక్లు కూడా అలాగే తీసుకోవచ్చు. బ్లూటిక్లు కూడా ఒక్కొక్కరికి తీయాలంటే ఒక్కొక్కటి తీయండి, అందరికి ఒకేసారి తీయాలంటే సపరేట్గా ఉన్న బ్లూటిక్ టిక్ మార్కును నొక్కేయండి. ఓకే, నేను సేవ్ చేశాను, ఒకరిని తీసేసి సేవ్ చేశాను అనమాట. జస్ట్ ఇంతే, ఇంకేమీ లేదు. మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం. సేవ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా బ్యాక్ వెళ్ళిపోతుంది.
హాయ్, వీడియోని పూర్తిగా చూశారు కదా. బ్లూ ఇచ్చిన వాళ్ళని తీయచ్చు, హైడ్ చేసిన వాళ్ళని కూడా తీయచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్లీజ్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. వీడియోని మాత్రం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మీ తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.